కడప జిల్లా బద్వేల్ పట్నం నందు మదర్ తెరిసా చర్చి ఆవరణంలో yజైపాల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో మహిళా సాధికార శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా MPSSSS director reverend father T Balaraju పాల్గొని ప్రార్థన గీతంతో ప్రారంభించి అనంతరం మీడియాతో వారు మాట్లాడుతూ మహిళలను చైతన్యపరిచే విధంగా మాట్లాడుతూ మహిళలు స్వయం శక్తితో ముందుకు సాగిపోయే విధంగా మహిళలు స్వయం కృషితో వారి యొక్క చేతి వృత్తులతో సర్ఫ్ తయారు చేయడం, డిటర్జెంట్ లిక్విడ్ తయారు చేయడం, వాము వాటర్ తయారు చేయడం, ఫినాయిల్ తయారు చేయడం గురించి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణలో అందరూ చేతి పని నేర్చుకుని మహిళలు ముందుకు పోవాలని, ఆర్థికంగా మహిళలు ముందుకు పోవాలని ఎంపీఎస్ఎస్ఎస్ఎస్ సంస్థ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో reverend father T Balaraju director, Mother Teresa విచారణ గురువులు జి చిన్నప్ప, ఫాతిమా మాతా గురువులు Arogyaraju, project coordinator yజైపాల్, coordinator Balashowry మరియు జాకోబ్ మరియన్న, ఎంపీఎస్ఎస్ఎస్ఎస్ వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యరాజు గారు ఈ కార్యక్రమంలో భాగస్థులుగా ఉన్నారు. ఆ ప్యారిస్ నుంచి కూడా మనం ఈ కార్యక్రమాన్ని నడుపుతూ ఉన్నాం. వారిని కూడా ఈ కార్యక్రమానికి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. పి కోడూరు పోరుమామిళ్ల విచారణ పరిధిలో మనం మహిళా సాధికారిత అనేటటువంటి కార్యక్రమాన్ని గత 6 నెలలుగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ద్వారా మన ముందుకు వెళ్ళేలా అవగాహన కలిగి తెలుసుకొని ప్రతి విషయంలో అడిగేటట్లుగా తయారు చేసుకోవాలా అనేటటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని 6 విద్యపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మహిళలు తమంతు తాముగా ప్రశ్నించేటట్లుగా అధికారులను కావచ్చు, మన పరిధిలో ఉన్నటువంటి లీడర్లను కావచ్చు, విషయాలన్నింటినీ తెలుసుకున్న తర్వాత స్వతహాగా మాట్లాడేటట్టుగా వాళ్ళ అవసరాలను గుర్తించేటట్టుగా చేయాలనేటటువంటిది ప్రధానమైనటువంటి సంకల్పం. ఈ సంకల్పాన్ని ఆరంభించి ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని విషయాలను అవగాహన కల్పిస్తూ చైతన్యవంతులు చేయటమే కాకుండా ప్రతి కుటుంబాలు కూడా ఉపాధి పెంచుకునేలా చేసుకోవాలనుకుని కార్యక్రమం.
బలోపేతం చేసుకోవడం అయితేనేమి చాలా ఉపయోగకరమైనది. ఇంత మంచి ఆలోచన మన ఎంపీఎస్ డైరెక్టర్ గారికి, బాలస్వామి గారికి వచ్చిందంటే నిజంగా మన మంచిని కోరి మన యొక్క గ్రామాల్లో, మన మరీ ముఖ్యంగా మన విచారణలో ఉన్న గ్రామాల అభివృద్ధి కొరకు కోరి మన విచారణను ఎన్నుకొని మన దగ్గర పెట్టి ఉన్నారు. నిజంగా ఫాదర్ గారికి మన అందరం కూడా రెండు చేతులు ఎత్తి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేద్దాం. Father, thank you so much Swami.
అలాగే మన యొక్క మనందరికీ తెలుసు, మన విషయాల్లో ఉన్న పల్లెల్లో ఏదో చిన్న చిన్నపాటి ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు ఇలాంటివి ఉండడం వల్ల మనము కొద్దిగా శ్రమిస్తే గినా కొద్దిగా ఆర్థికంగా పైకి వస్తాము, ఆర్థికంగా బలపడతాము. ఇది అయిపోయిన తర్వాత ఎవరు కూడా ఊరకుండకుండా ప్రయత్నం చేయాలా. ప్రయత్నం లోపం అనేది ఉండకూడదు. ఏదో పోయినా వచ్చినాం సార్ చెప్పినట్టు పోయినా వచ్చినామని కాకుండా చేస్తా ఉండాలి. ఇంట్లో చేస్తూ పక్కన ఉన్న వాళ్ళు కూడా సలహాలు ఇచ్చినట్లయితే వాళ్ళు బాగుంది మా అని చెప్పినప్పుడు ఇంకా 10 మందికి తెలుస్తుంది. అలా చేసినట్లయితే బాగుంటుంది. మన ప్యారిష్ ఎన్నుకొని మన దగ్గర పెట్టినందుకు ఫాదర్ గారికి మరియు మేత్రాసనానికి, బిషప్ గారికి, ఈ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ వందనాలు తెలియజేసుకుందాము.
విద్య మనకు అనుకూలమైనది ఉండాలి. కొండకు పోయి కట్టెలు మోసినామా, వ్యాపారం చేసినామా, అమ్మినామా, బరువు అయింది. ఒక బేల్దారి పనికి పోయినామా, కూలి చేసినామా, బరువు అయింది. అక్కడ డబ్బులు సంపాదించి ఇక్కడ అయ్యగారికి పెట్టాలి. ఏ అయ్యగారు హాస్పిటల్లో ఉంటారు సో డాక్టర్లు మెడలో వేసుకుని వాళ్ళు, ఆ అయ్యగారులకు అందరికి మంచి పెట్టాలి డబ్బులు. కానీ సులభమైన పద్ధతిలో, చాలా సులభమైన పద్ధతిలో మీ ఇంటి దగ్గరే మీరు ఉంటూ, మీ ఇంటి దగ్గరే ఉంటూ సులభంగా డబ్బులు సంపాదించవచ్చు. ఏమండి, డబ్బులు అవసరం లేని మనిషి ఎవరన్నా ఉండారా? లేదు. కోడికి కూడా డబ్బు అవసరమే, కుక్కకు కూడా డబ్బు అవసరమే. కోడికి బాగాలేకుంటే హాస్పిటల్ చూపెట్టరండి, కుక్కకు బాగాలేకపోతే హాస్పిటల్ చూపెట్టరు. మరి చచ్చిపోయిన మనిషికి డబ్బులు అవసరమేనా? అవసరమా కాదా? బట్ట కావాలనా, కూలి కావాలనా, గుంత తవ్వేవాళ్ళు కావాలనా, డబ్బులు చల్లుకుంటా పోవాలనా? ఇక్కడ భూమి మీద డబ్బు అవసరం లేదు ఎవరు చెప్పండి. చెట్టు కూడా డబ్బు అవసరమే, దానికి వ్యాధి వస్తే.
అభివృద్ధి చెందాలని చెప్పేసి అటు సామాజికంగా, ఆర్థికంగా, మానసికంగా, వైద్యపరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాల్లో మీరు ఎదగాలని చెప్పేసి మహిళలు పురుషులతో పాటు రాణించాలని మన ఎంపీఎస్ఎస్ సంస్థ ఆశయము, ఆకాంక్ష. దీంట్లో భాగంగా ఈ యొక్క 15 గ్రామాలలో 3 ప్రాంతాలలో పలు దఫాలుగా సదస్సులు నిర్వహించాము, ఎన్నో మీటింగ్లు కండక్ట్ చేసినాము. గతంలో మీరు ఈ యొక్క మీటింగ్లు ఎన్నో మీరు పాల్గొన్నారు. మీ వంతు సహకరిస్తూ ఈ యొక్క కార్యక్రమం ముందుకు సాగేదానికి ఎంతగానో మీరు మాకు తోడ్పడుతున్నారు. అందుకని మీకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఇన్ని రోజులు ఈ యొక్క అవగాహన సదస్సులు మనం నిర్వహించుకున్నాం. కానీ ఈరోజు ఫస్ట్ చదివినప్పుడు పెద్దగా అనిపించలేదు, కానీ మన బాబురావు గారు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నిజంగా ఇది చాలా మంచి ప్రోగ్రాము, దీని ద్వారా మనం నేర్చుకోవడమే కాదు కానీ దీంతో 10 రూపాయలు సంపాదించుకోవచ్చు, ఆర్థికంగా ఎంత ఎదుగుదల కావచ్చో ఈ యొక్క వాళ్ళ యొక్క స్పీచ్ ద్వారా మాకు అర్థమైంది. కాబట్టి దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇదే కార్యక్రమం మేము తొందరలో కడపలో కూడా ఎంపీఎస్ ఆఫీసులో కూడా వీరి ద్వారా నిర్వహించాలని ఆలోచన మాకు వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరము. ఈ డబ్బు మనము మీరు ఇంటికాడ నుండి ఈ చిన్న చిన్న పద్ధతి ద్వారా ఎంతగానో చేసుకోవచ్చు అనేది ఈ వారి యొక్క ఉపన్యాసం ద్వారా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఏదో వచ్చినామా పోయినామా అనేది కాకుండా టైం కేటాయించండి. మీకు భోజనాలు కూడా.
వందనాలు చెల్లించుకుంటూ ఇక్కడ మీరందరూ కూడా capacity building training for the leaders, మీరందరూ కూడా మంచి నాయకులుగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాము ఏర్పాటు చేస్తున్నారు. దేవుడు మానవులను సృష్టించాడు. సృష్టించడమే కాకుండా మనకు తగినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఈ జ్ఞానం ద్వారా మనము వివిధ రకాలైనటువంటి వస్తువులు తయారు చేయడం కానీ, లేదా వివిధ రకాలైనటువంటి పనులు మన యొక్క శక్తి కొలది మనము చేస్తున్నాము. కొందరు డాక్టర్లు కానీ, కొందరు ఇంజనీర్లు కానీ, కొందరు స్వశక్తితో పనులు చేయడం కానీ, ఇవన్నీ కూడా దేవుడు మనకిచ్చినటువంటి జ్ఞానం ద్వారా మనము చేసుకుంటున్నాము. ఈరోజు ప్రత్యేకంగా స్త్రీలందరికీ, ముఖ్యంగా నాయకులకు అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం స్త్రీ శక్తి స్వశక్తి ఏ విధంగా ఉంటుంది స్త్రీలలో అనేటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో మీలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తిని బయటకు తీసేటువంటి కార్యక్రమం ఇది. మామూలుగా మీ యొక్క కుటుంబానికే కాదు, సంఘానికి, దేశానికి, మేత్రాసనానికి కూడా ఉపయోగపడే కార్యక్రమం మీరు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానమైనటువంటి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఈరోజు మీకు నేర్పించినటువంటి.